కూనలమ్మ పదాలు. జల తపంబుల కన్న చదువు సాముల కన్న ఉపకారమే మిన్న ఓ కూనలమ్మ. అన్నమిచ్చిన వాని నాలినిచ్చిన వాని నపహసించుట హాని ఓ కూనలమ్మ. మగని మాటకు మాట ఎదురు పలికెడు బోటి మృత్యు దేవత సాటి ఓ కూనలమ్మ. కాపువాడే రెడ్డి గరిక పోచే గడ్డి కానకుంటే గుడ్డి ఓ కూనలమ్మ. పరుల మేలును కోరి పదములెల్లెడు వారి పదము చక్కని దారి ఓ కూనలమ్మ. పెను సమానములున్న పెద్ద వృత్తము కన్న చిన్న పదమే మిన్న ఓ కూనలమ్మ. కాపువాడే రెడ్డి గరిక పోచే గడ్డి కానకుంటే గుడ్డి ఓ కూనలమ్మ. కవితారసపు జల్లు ఖడ్గాల ఘల్లు ఘల్లు కరణాలకే చెల్లు ఓ కూనలమ్మ.
దుర్యోధనుడు భోగి ధర్మరాజు జోగి అర్జునుండే యోగి ఓ కూనలమ్మ. భీష్ముడనుభవశాలి భీముడే బలశాలి కర్ణుడే గుణశాలి ఓ కూనలమ్మ. ఆడి తప్పిన వాని ఆలి నేలని వాని ఆదరించుట హాని ఓ కూనలమ్మ. కోరిన ఒక మాలిక కోమల సుమాలిక ఆదరించుట హాని ఓ కూనలమ్మ. చిన్ని పాదములందు చివరి ప్రాసల చిందు చేయు వీనుల విందు ఓ కూనలమ్మ. జాతి పదములోన నీతి జెప్పెడు జాణ మీటు హృదయపు వీణ ఓ కూనలమ్మ. పిల్లనిచ్చిన వారి పీక మీద సవారి చేయు అల్లుడే మారి ఓ కూనలమ్మ. ఈను కన్నులదోయి చూచు చెడుపుల వేయి గ్రుడ్డి ప్రేమే హాయి ఓ కూనలమ్మ. తమలపాకులు నములు దవడతో మాట్లాడు తానే వచ్చును తమిళు ఓ కూనలమ్మ. ఆలి కొన్నది కోక అంతరిక్షపు నౌక అంతకన్నను చౌక ఓ కూనలమ్మ. పెరుగుచుండు అప్పు కరుచుచుండు చెప్పు కనిపించని నిప్పు ఓ కూనలమ్మ. మగువ బుగ్గల సిగ్గు మండుచుండెడి బొగ్గు వలపు వెచ్చని రగ్గు ఓ కూనలమ్మ. ఇజము ఎరిగిన వాడు నిజము చెప్పని వాడు ప్రజకు జరుగును కీడు ఓ కూనలమ్మ. అరుణ బిందువు రీతి అమర నెహ్రూ నీతి ఆరిపోవని జ్యోతి ఓ కూనలమ్మ. నీవు పలికిన రీతి నేను పాడెద నీతి నీకు చెందును ఖ్యాతి ఓ కూనలమ్మ. రాక్షసత్వం పోయి రాచరికము పోయి ప్రజలదే పైచేయి ఓ కూనలమ్మ. కోర్టుకెక్కిన వాడు కొండ నెక్కిన వాడు వడివడిగా దిగిరాడు ఓ కూనలమ్మ. హరుడు అధికుడు కాదు నరుడు అల్పుడు కాదు తమకు తామే ఈడు ఓ కూనలమ్మ. Thank you for watching. Please like, share and subscribe.